ప్రకాశం జిల్లా రాచర్ల మండలం కేంద్రంలో గిద్దలూరు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జునరెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసిన ద్రోహాన్ని కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి వివరించాలని కుందూరు నాగార్జునరెడ్డి పిలుపునిచ్చారు. జగనన్న హయాంలో పేదలందరికీ సంక్షేమ పథకాలు సంపూర్ణంగా అమలయ్యాయని, ఈ కూటమి ప్రభుత్వ హయాంలో ఒక పథకం అంటే ఒకటి కూడా సరిగా అమలు కాలేదు అన్నారు. కరోనా సంక్షేమ సమయంలో కూడా జగనన్న ప్రజలకు సంక్షేమ పథకాలు అందించారని, అలానే కరోనాతో ఇబ్బంది పడి ఆసుపత్రి పాలైన వారికి కూడా ఎంతో ఖర్చు చేశారన్నారు. వైసీపీ కార్యకర్తలను వేధించడమే పనిగా కూటమి ప్రభుత్వం పెట్టుకుందన్నారు. కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేసేందుకు కీలక వైసీపీ నాయకులపై దొంగ కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్నారన్నారు. ఎవరు భయపడవలసిన అవసరం లేదని, మళ్లీ వచ్చేది మన ప్రభుత్వమేనని నాగార్జునరెడ్డి కార్యకర్తలకు ధైర్యంలోని పోశారు. కార్యక్రమంలో రాచర్ల మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టకుండా పట్టుమని ఒక సంక్షేమ పథకం దాంట్లో కూడా ఇరవై లక్షల మందికి తగ్గించేసినారు. ఇంకో సంక్షేమ పథకం ఏదైనా అమలు చేయాలి అంటే ఇందాక పెద్దలు చెప్పిన రాష్ట్రాన్ని అమ్ముతే గాని ఆ సంక్షేమ పథకాలు చేయలేము అని ఆ పార్టీ పెద్దల ప్రభుత్వంలో మంత్రులే మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ప్రజలందరూ, ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ గమనించాలి. ఏ రోజైనా కానీ ఐదు సంవత్సరాల్లో ప్రపంచం మొత్తము గడగడలాడించిన కరోనా సమయంలో కూడా కరోనాకి ఎంతో ఖర్చు పెట్టి ప్రభుత్వం ముందుకు వెళ్తున్న సమయంలో కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఈ సంక్షేమ పథకాన్ని కానీ ఈ రెండు మూడు సంక్షేమ పథకాల్ని మనం చేయలేకపోతున్నాము, నేను చేయలేను అని ఒక్కరోజు కూడా మన జగనన్న అనింది లేదు. బాధ్యత తీసుకున్నారు, కష్టం తీసుకున్నారు, ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ దిగమింగినారు. కానీ ఈ రోజు పేదవాడికి అన్యాయం చేసింది లేదు. ఈరోజు ఒక చిన్న రాజ్యాన్ని సృష్టిద్దాం అనుకున్నారు. ఖచ్చితంగా రామరాజ్యం రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే చేసినారో ఆయన ఒకటి రెండు మూడు నాలుగు సంక్షేమ పథకాలు మాత్రమే చేయగలిగినారు. రాజన్న రాజ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తొంభై ఎనిమిది శాతం సంక్షేమ పథకాలు నూటికి నూరు శాతం అర్హత ఉంటే చాలు, అర్హత ఉంటే చాలు నూటికి నూరు శాతం సంక్షేమ పథకాలు అట్టడుగు వర్గాలు ఏ ఒక్క వ్యక్తిని కూడా పోగొట్టకుండా సేవ చేశామని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఇచ్చిన హామీలన్నీ, సంక్షేమ పథకాలన్నీ నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఉన్నారు.